H B N టీవీకి స్వాగతం. జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను విస్తృత ప్రచారం గావించి ప్రజలలో ఆరోగ్య కార్యక్రమాలపై అవగాహన కల్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ గోపాలరావు ఆశా డే సందర్భంగా రాయనగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో పనిచేస్తున్న ఆశా కార్యకర్తలను, ఆరోగ్య కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఆశా డేను సందర్శించి ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, ఆశా కార్యకర్తలు ఇంటింటి సందర్శన గడిచినప్పుడు ఆరోగ్య కార్యక్రమాలపై ప్రజలలో ఉన్న ఆందోళన, అనుమానాలు అనుమానాలను నివృత్తి చేస్తూ ప్రజలు ప్రభుత్వ వైద్య సేవలను ఉపయోగించుకునేటట్లుగా చేయాలని ఆశా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జాతీయ మాతా శిశు సంరక్షణ పోషకాహార కార్యక్రమంలో గర్భిణీ స్త్రీల నమోదు పన్నెండు వారాలలోపు చేయించి, గర్భిణీ స్త్రీలకు నాలుగు వైద్య పరీక్షలను చేయించి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రసవాలు అయ్యేటట్లు పనిచేయాలని ఆశా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. జాతీయ టీబీ నియంత్రణ కార్యక్రమంలో గాలి ద్వారా, తుంపర్ల ద్వారా క్షయ వ్యాధి ఒకరి నుండి మరొకరికి వ్యాప్తి చెందుతుందని, దాన్ని అరికట్టాలంటే ప్రతి ఆశా కార్యకర్త పది తెమడ శాంపిల్ పరీక్షలు చేయించి వ్యాధిని గుర్తించి సకాలంలో చికిత్సను అందిస్తే క్షయ వ్యాధిని నియంత్రించవచ్చని ఆశా కార్యకర్తలకు డిఎంఎంహెచ్ఓ డాక్టర్ గోపాలరావు సూచించారు. ఈ నెల చివరాంతం వరకు అసంక్రమిక వ్యాధులైన హైపర్ టెన్షన్, మధుమేహం స్క్రీనింగ్ పరీక్షలను వంద శాతం చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసంక్రమిక వ్యాధుల నియంత్రణ అధికారి డాక్టర్ పవన్ కుమార్, రాయినిగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ప్రసాద్, డాక్టర్ నాగ అన్వేష్, డెమో సంపత్, సూపర్వైజర్లు, హెల్త్ ప్రొవైడర్స్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.